నాగర్ కర్నూలు జిల్లాలో ఫిష్ మాఫియా రెచ్చిపోతోంది. ఇతర రాష్ట్ర కూలీలు, తీర ప్రాంత మత్స్యకారులతో కృష్ణానదిలో చేపల వేట కొనసాగిస్తోంది. నిషేధిత అలవి వలలను ఉపయోగించి మరీ మత్స్య సంపదను దోచుకుంటోంది. అలవి వలల్లో గోరంత సైజున్న చేప పిల్లలు కూడా చిక్కకపోవడంతో మత్స్య సంపద పునరుత్పత్తి లేకుండా నశించిపోతుందని స్థానిక మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు.
ఫిష్ మాఫియా కృష్ణా నది మత్స్య సంపదను కొల్లగొడుతోంది. దశాబ్దాలుగా నిషేధిత అలవి వలలతో ఈ చేప పిల్లల వేట కొనసాగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం కొల్లాపూర్ సమీపంలో ఈ నిషేధిత అలవి వలతో చేపల వేట చేస్తున్నటువంటి ప్రాంతానికి వచ్చాం. ఒక్కసారి మనం చూసుకోవచ్చు, ఇది అలవి వల. దీన్ని ప్రభుత్వాలు నిషేధించినటువంటి పరిస్థితి ఉంది. ఈ వలతో చేపల వేట కొనసాగించడం అనేది పూర్తిగా నిషేధం. కేవలం సాంప్రదాయ పద్ధతిలో స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకారులు ఏ రకంగా అయితే చేపల వేట కొనసాగిస్తారో అదే రకంగా కొనసాగించాల్సి ఉంటుంది. కానీ ఈ రకమైనటువంటి వలతో చేపల వేట కొనసాగిస్తే చూసుకోవచ్చు ఒక్కసారి, ఇది దోమల తెర ఏ రకంగా ఉంటుందో ఆ స్థాయిలో ఉంది. అంటే ఇందులోకి ఏ రకమైనటువంటి ఎంత చిన్న సైజు చేప పిల్లలు చిక్కుతాయో ఒక్కసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు ఇక్కడ ఈ అలవి వలతో పట్టినటువంటి చేప పిల్లలను మీకు చూపిస్తాను. ఏ స్థాయిలో ఏ సైజులో ఉన్నాయో ఒక్కసారి చూసుకోవచ్చు. చేప పిల్లలు కనీసం ఇంచు సైజు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి వాటిని చేపల వేట కొనసాగిస్తూ కోట్లు కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా ఈ స్థాయిలోనే చేపల వేట కొనసాగించడంతో ఈ చేపలు ఎదగకుండా ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయ మత్స్యకారులకు జీవన ఉపాధి పైన తీవ్ర ప్రభావం పడుతూ ఉంది. ముఖ్యంగా ఈ కృష్ణానది బ్యాక్ వాటర్ పైన ఆధారపడి వేల కుటుంబాలు, మత్స్యకార కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి, జీవనం సాగిస్తూ ఉంటాయి. ప్రతి ఏటా ఈ వర్షాకాలం పూర్తయిన తర్వాత, వరదలు తగ్గుముఖం పట్టిన తర్వాత బ్యాక్ వాటర్లో ఈ అలివి వలతో చేపల వేట కొనసాగిస్తూ ఉన్నారు. వాస్తవంగా ఈ ప్రాంతం అంతా కూడా ఒకసారి చూసుకోవచ్చు. కృష్ణానది బ్యాక్ వాటర్ అంతా కూడా టైగర్ రిజర్వ్ జోన్. ఇక్కడికి వీరంతా ఎలా వస్తున్నారు, ఎలా ఈ వేట కొనసాగిస్తున్నారు అనేది ఒక $1 మిలియన్ ప్రశ్నగానే మిగిలిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి జాలర్లు కూడా చూసుకోవచ్చు. ఒకసారి అలవి వలను మరొకసారి దాన్ని ఈ నదిలోకి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ నిషేధిత అలవి వలతో చేపల వేట యథేచ్ఛగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. పూర్తిగా ఈ ఫిష్ మాఫియా స్థానికంగా ఉన్నటువంటి నాయకుల అండదండలతోనే ఇదంతా కొనసాగుతుంది. అధికారులకు కూడా పూర్తిగా మామూలు అందుతున్నాయి. ఈ క్రమంలోనే ఈ క్రమమంతా, ఈ వ్యవహారం అంతా కూడా యథేచ్ఛగా కొనసాగుతుంది. కోట్ల రూపాయల కృష్ణా నది మత్స్య సంపదన అక్రమ పాలవుతుందన్నటువంటి అంశాన్ని అయితే చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మత్స్యకారులు మాత్రం వీటన్నిటిని నిషేధించాలి, నిర్మూలించాలి, పూర్తిగా ఈ చేపలను ఎదగనివ్వాలి. ఆ తర్వాతే సాంప్రదాయ పద్ధతిలో ఈ చేపల వేట ఎవరైనా కొనసాగించుకోవచ్చు అనే అంశాన్ని అయితే వారు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV9, Somasila కృష్ణానది తీరం నుంచి.